సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
పెట్రోల్ పోసి ఆ పాప అంకెకు రాకుంటే
నా చెల్లెలమ్మ నా చెల్లెలమ్మ అని చెల్లెల్ని ఎట్లా చంపుతీవిరా అంటే పడిపోతున్నాడు వాడు. నేను ఆ పిల్లని చూపెట్టుకొని బతుకుతుండే సార్. నాకున్న ఒక్క పిల్లని కూడా కొంచెమే తండ్రి. పెట్రోల్ పోసి అంటించినాడంటే తండ్రి.
నంద్యాల జిల్లా నందికొట్కూరులో దారుణం చోటు చేసుకుంది. ప్రేమోన్మాది రాఘవేంద్ర చేతిలో ఇంటర్ విద్యార్థిని లహరి దారుణ హత్యకు గురైంది. ఈ నేపథ్యంలో మృతి చెందిన లహరి మృతదేహాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం కర్నూలు ప్రభుత్వ సర్వజన వైద్యశాలలో మార్చురికి తరలించారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఈ మార్చురి ప్రాంగణం అయితే బంధుమిత్రుల రోదనలతో మారుమోగిపోతుంది. ప్రస్తుతం మనం ఇక్కడ మృతి చెందిన విద్యార్థిని లహరి బంధుమిత్రులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
మేము ఇన్నే ఉన్నాం సార్, ఏం జరిగినా తెలియదు. వాళ్ళు తోలుకొచ్చింటే సున్నికొచ్చినాం, ఏం జరిగినా తెలియదు. తల్లికి అడగండి సార్ కొంచెం. వామె తెలియదు, ఎవరికి తెలియదు. వామె ఆ ఊర్లో ఉంది, మేము ఈ ఊర్లో ఉన్నాము.
మీ ప్రధాన డిమాండ్ ఏమమ్మా ఇప్పుడు?
ప్రాణానికి ప్రాణం కావాలంతే, మాకు ప్రాణానికి ప్రాణం కావాలా.
పిల్లని తీసుకొని వస్తారా సార్? ఉండేది ఒక్క కూతురు, భర్తని 2 ఏళ్లకి భర్తను పోగొట్టుకొని నెల పిల్లప్పుడు చనిపోయినాడు. ఆమె ఎట్లా బ్రతకాలా ఇప్పుడు?
చెప్తుంటే
ఆ 15 ఏళ్ల పిల్లని పోగొట్టుకుంటే ఆమె ఎట్లా బతకాలా?
నాకున్న ఒక్క పిల్లని కూడా కొంచెమే తండ్రి. వచ్చినాడేమో నా పిల్ల కాడికి వచ్చి నోట్లో పట్ట చెక్కి పెట్రోల్ పోసి అంటించినాడంటే తండ్రి. వాడిని ఖచ్చితంగా చంపాలా తండ్రి.
వాడు ఏడున్నాడో వాడిని మాత్రం వాడిని చంపేసే వరకు వాడిని కలగొట్ల కదా.
వాడిని
ఇంట్లోకి పోయి పెట్రోల్ మా పాపకి ఎట్ట చేసినాడో పెట్రోల్ పోసి వానికి కూడా అదే పని చేస్తాం మేము.
అంటే వాడు గత కొన్ని అంటే అబ్బాయి గత కొన్ని రోజులుగా మీ అమ్మాయిని ప్రేమ పేరుతో వేధిస్తున్నాడని తెలిసిందమ్మా. మీకు ఆ విషయం తెలుదమ్మా?
అక్క అక్క నా చెల్లెలు చెల్లెలు అంటున్నాడు, ప్రేమ అనలే పట్టుకుంటే కూడా పొద్దున నా చెల్లెలమ్మా నా చెల్లెలమ్మా అని చెల్లెలు ఎట్ట చంపుతీవిరా అంటే పడిపోతున్నాడు వాడు.
మళ్ళీ చెల్లెల్ని ఎందుకు
ఎట్ట చేసినాడు ఏ కథను వాడిని?
చెల్లెలు ఏం ద్రోహం చేసింది?
నా కొడుకులు అది కదా.
చంపినానని చెల్లెలు అంటున్నాడు. చంపక ముందుకు
మొత్తం నాశనం చేస్తాడు.
వాడు ఏం చేసినాడేమో సార్.
వాడు ప్రేమించినట్టే
ఇప్పుడు అబ్బాయిది కలగొట్ల అంటున్నా, మరి నందికొట్కూరుకు ఎలా వచ్చారు?
మాకెట్లా తెలుస్తుంది సార్? మాకెట్లా తెలుస్తుంది? మేము రామల్ల
చెప్పిన తర్వాత వీళ్ళు పోయినారు సార్. రామల్ల కోట వీళ్ళది. రామల్ల కోట నుంచి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చదివించుకుంటున్నది inter first year second year, ఇప్పుడు సెకండ్ ఇయర్ చదువుతుంది. ఈమెకేం తెలుస్తుంది సార్ ఏదైనా? వాళ్ళ అమ్మమ్మలకు కూడా ఏం తెలుస్తుంది? చీకట్లో 3 గంటలప్పుడు ఆ పాప ఎగ్జామ్స్ ఉన్నాయి చదువుకోవాలని చెప్పి వేరే రూమ్ లో చదువుకుంటున్నది.
వాకిండ్లు వాళ్ళ కొట్టి ఇక పెట్రోల్ పోసి ఆ పాప అంకెకు రాకుంటే నోట్లో బట్టలు పోసి పెట్రోల్ పోసి అంటియడం ఏమి మంది కాదు. వాకిండ్లు వాళ్ళ కొట్టడం ఏమి దుర్మార్గం కూడా కాదే, ఒక ఊరు కాదే. ఒక ఉండూరు అన్న అయితే ఏదైనా ఉండూరు పరిచయం ఉంటది అన్నది. వంది కలగొట్ల, ఇది రామల్ల కోట ఎట్లా పరిచయం సార్? ఇది ఒక కాలేజ్ కాదు, ఒక ఇంట్లో కాదు, ఇంటి నుండి జరుగుతుంది. ఆ పాప ఒక ఊరన్న అయితే మేము ఆ పాప ఏం చెప్పవు చెప్పలే, ఇట్లా పరిస్థితి అని కూడా చెప్పలే. మరి ఎట్లా సార్?
ఇప్పుడు రాత్రి 3 గంటల సమయంలో పెట్రోల్ పోసే సమయంలో ఆ ఇంట్లో ఎవరు లేరమ్మా?
వాళ్ళ అవ్వ తాత ఉన్నారు. వాళ్ళు వేరే ఇంట్లో రూమ్ లో వండుకున్నారు. ఈ రూమ్ లో చదువుకొని కానీ వచ్చిందంట సార్. వాడు ఎట్లా చంపుతారు అనుకుంటదే. వాడు ఏం ఫోన్ ప్రేమించింటే కదా మళ్ళా తెలియదు. వాడు ఎట్ట ఇండ్లు చూసినాడో, తాత ఇండ్లు ఎట్ట వచ్చినాడో దేవునికి తెలుసు సార్. మాకైతే తెలియదు వానికి ఎంత ప్రేమ ఉండేదో.
వాడిని పట్టుకోవాలి సార్, మీరు పట్టుకొని వానికి శిక్ష వేయండి సార్. వాడిని పట్టుకుంటారు నాకు మనశ్శాంతి. నాకున్న ఒక్క పిల్లని కొంచెం అన్నాడు. నేను ఆ పిల్లని చూపెట్టుకొని బతుకుతుండే సార్.
ప్రేమోన్మాది రాఘవేంద్ర చేతిలో దారుణ హత్యకు గురైన ఇంటర్ విద్యార్థిని లహరి మామ వాసు మనతో ఉన్నారు. తనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి సార్, అసలు ఏం జరిగిందండి?
నాకు ఉదయం తెలిసింది ఇప్పుడే. ఇట సంగతి ఇట జరిగింది, ఇట కాల్చుకొని ఇట కావాల్సినారు, కాల్చి చంపినారు అనేది తెలిసింది. వాళ్ళ అవ్వ తాత వాళ్ళు ఉండరు. ఇతర పక్క రూమ్లో పాప చదువుకునికి వచ్చింటే ఇట వాళ్ళ నోట్లో పట్ట పెట్టేసి పెట్రోల్ పోసి అంటించినారు అనేది తెలిసింది నాకు వార్త. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు.
మీ ప్రధాన డిమాండ్ ఏమండి ఇప్పుడు? ఇప్పుడు ఏం న్యాయం కావాలని కోరుకుంటున్నారు మీరు?
వాడు దొరకాలనేది, మంచి దొరికితే ఏమనేది మాట్లాడతామని ఉన్నాం. మంచి దొరకాలని, ఏమి ఎందుకు చేసినట్టు, ఏమంతా దొరికితే మేలు అని మాట్లాడాలని అంతే. దొరికిస్తారా లేదా, ఇట్ట ఎంతమంది చేయగలుగుతాడు అని అడుగుతున్నా. వానికి వానికి ఆ పాపకి ఏం పాక ఎందుకలా చేసినాడు, ఏం గట్ట చేసినట్టు?
ఇలాంటి ఘటనల నేపథ్యంలో అసలు సమాజంలో మహిళలకు రక్షణ ఉందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నట్లు ఈ మృతురాలి కుటుంబీకులు చెబుతున్నారు. అంటే ఈ ఘటన కారకుడైన ప్రేమోన్మాది రాఘవేంద్రను కఠినాతి కఠినంగా శిక్షించాలని మృతురాలి బంధువులు డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ శేఖర్తో నందకిషోర్, సుమన్ టీవీ, కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రి నుంచి, కర్నూలు ఉమ్మడి జిల్లా.